భారతదేశంలో ముఖ్యమైనటువంటి సిటీలు హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, కలకత్తా, బెంగళూరు, చెన్నై, అహ్మదాబాద్, గాంధీనగర్, విశాఖపట్నం, మైసూర్, ఇలా ఒక ముప్పై సిటీలు ఉన్నాయి మంచి ట్రాఫిక్ ఉన్నటువంటి సిటీలు. ఈ సిటీలు విపరీతంగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఈ ట్రాఫిక్లోనే మన సమయం సగం గడిచిపోతుంది. అందుకని బెంగళూరు పోలీసు వాళ్ళు ఒక మంచి యాప్ను తీసుకొచ్చారు. వీళ్ళు మ్యాప్ my India సహకారంతో మ్యాప్ పిల్స్ అనే కొత్త యాప్ను తయారు చేశారు. బెంగళూరు ట్రాఫిక్ పోలీసులను ఆర్కడిస్ ఇండియా సంస్థలు సంయుక్తంగా ఈ మ్యాప్ను అయితే తయారు చేశాయి. ఈ మ్యాప్ మనం ఏ సిటీలో ఉంటే ఆ సిటీకి కావాల్సినటువంటి పూర్తి ట్రాఫిక్ని రియల్ టైంలో చూపిస్తాయి. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూట్లో వెళ్ళామంటే ఆ రూట్ మొత్తం మీద కూడా ఎక్కడ రెడ్ సిగ్నల్ పడ్డాయి, ఎక్కడ గ్రీన్ సిగ్నల్ పడుతుంది, ఎన్ని సెకండ్లో గ్రీన్ పడుతుంది, ఎన్ని సెకండ్లో రెడ్ పడుతుంది అనే విషయాలన్నీ మనకు రియల్ టైంలో చూపించేస్తుంది అనమాట. తద్వారా మనం ఆ రూట్లో స్లోగా అయినా వెళ్ళొచ్చు, లేదా వేగంగా అయినా వెళ్ళొచ్చు, లేదనుకుంటే రూట్ని మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ట్రాఫిక్ ఎంత ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత ఉందని కూడా ఆ రోడ్డు మొత్తం మీద, అంటే మనం డెస్టినేషన్ ఎక్కడ ఉందో ఆ డెస్టినేషన్ మనం చూపించేస్తే చాలు, ఆ ఏరియాలో ఎంత ట్రాఫిక్ ఉంది రియల్ టైంలో చూపించేస్తుంది అనమాట ఈ యాప్. ఈ యాప్ వల్ల ఇప్పుడు చాలా మంది వారి యొక్క ట్రాఫిక్ ఆంక్షలను అయితే సడలించుకుంటున్నారు వ్యక్తిగతంగా. కాబట్టి ఇది చాలా ఉపయోగపడే యాప్. ఇప్పుడు అన్ని సిటీల్లో కూడా దీన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రోగ్రాం కూడా సెట్ చేస్తున్నారు.